Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, Kurichedu road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Darsi నియోజకవర్గం తాళ్ళూరు మండలం లక్కవరంలో శ్రీ ఆవుల కృష్ణస్వామి ఆధ్వర్యంలోని శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ ఆశ్రమంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఆలయంలో ఉదయం నుంచి పార్వతీ పరమేశ్వరులకు అభిషేకములు, రాత్రి పదకొండు గంటలకు మహాయజ్ఞము, అలాగే లింగోద్భవ పవిత్ర పూజా కార్యక్రమాలు జరుగుతాయని భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని శ్రీ ఆవుల కృష్ణస్వామి కార్యక్రమాల వివరాలను తెలియజేశారు.
ఓం నమ ప్రణవార్థాయ శుద్ధైక జ్ఞానమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. భక్తులందరికీ మనవి. ఇరవై ఆరు రెండు రెండు వేల ఐదు సంవత్సరం అనగా బుధవారం రోజు రేపు మహాశివరాత్రి సందర్భంగా మన అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆశ్రమం లక్కవరం గ్రామంలో ఏం చేసి ఉన్నటువంటి యొక్క ఆశ్రమంలో మహాశివరాత్రి అంటే మహాశివరాత్రి సందర్భంగా చేసేటువంటి యొక్క లింగ పూజ అత్యంత విశేషమైనటువంటిది కనుక ఈరోజు పరమశివునికి పగలు నాలుగు జాములు, రాత్రి నాలుగు జాములు కలిసి ఎనిమిది జాముల పూజ అంటే ఎనిమిది మహారుద్రాభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఈశ్వరుడి పరంగా చేసేటువంటి యొక్క ఈ అభిషేకాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా అభిషేకాలు సాయంకాలం ప్రదోషకాల అర్చన, సాయంకాలంలో చేసే స్వామికి బిల్వపత్ర పూజ, అలాగే స్వామికి లింగోద్భవ కాలంలో చేసే అభిషేకము, మహాయజ్ఞం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మన ఆశ్రమ ప్రాంగణంలో నెలకొన్నటువంటి యొక్క కాశీ విశ్వేశ్వరుడు స్పర్శలింగం కనుక ప్రతి ఒక్కరు కూడా చేతులతో స్వయంగా ఎవరికి వారుగా తమ శక్తి కొలది పాలు కానీ నీరు కానీ మరి ఇతర సుగంధ ద్రవ్యాలైనా సరే స్వామికి సమర్పించడం, వారు స్వయంగా వారి చేతులతోటి తాకేటువంటి యొక్క మహోన్నతమైనటువంటి యొక్క అవకాశం కనుక అందరూ కూడా దీన్ని వినియోగించవలసిందిగా మనవి. అనగా మహాశివరాత్రికి ప్రధానంగా చేసేటువంటి యొక్క కార్యాచరణ విధానాలు అంటే మూడు విధానాలుగా చూపబడతాయి. అంటే మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, లింగోద్భవ కాలంలో చేసే అభిషేకం, ఈ మూడు మహాప్రక్రియగా వర్ణిస్తారు. మనకు శాస్త్రీయంగా చూసినా భౌతిక పరంగా చూసినా కూడా జీవులన్నీ అర్ధరాత్రి లింగోద్భవ కాలము అంటే అర్ధరాత్రి చీకటి గాఢాంధకారంగా ఉంటుంది. అటువంటి గాఢాంధకారంగా ఉన్న సమయంలో అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసేటువంటి యొక్క చైతన్య స్వరూపం జీవులు ఆత్మస్థితిని భౌతికంగా మర్చిపోయి ఉంటాయి కనుక అటువంటి యొక్క మరొకటి రాని విధంగా ఉండేటువంటి చేసేటువంటి జాగరణకు ప్రతీకగా, ఆ జాగరణకు ప్రతీకగా లింగోద్భవకాలంలో చేసేటువంటి యొక్క పూజ అంటే భౌతికంగా మనం ఏదైనా ఒక జాగ్రత్త అవస్థ ఒక పనిని నిర్వర్తించాలి అంటే నిద్రపోకుండా ఉన్నప్పుడు మాత్రమే పనిని సక్రమంగా చేయగలుగుతాము. ఈ విధానానికి సూచికగానే మహాశివరాత్రి నాడు ప్రపంచంలో యావత్ భారతదేశం కూడా, భారతదేశంతో పాటు మిగతా దేశాల్లో కూడా వారి వారి ఆచారాలకు తగినట్లుగా ఈ శివరాత్రిని నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అంటే లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో జరిపే అభిషేకం అత్యంత విశేషమైనది. ఎందుకంటే సామాన్యంగా జీవులు అజ్ఞానాంధకారంలో భోగలాలసై ఉండేటువంటి విధానంగా ఉంటుంది అర్ధరాత్రి అనేటువంటిది. ఆ అర్ధరాత్రిలో ఈశ్వరుని స్మరించడం అనేటువంటిది ఒక చైతన్య రూపంగా ఉంటుంది. అలాంటి యొక్క చైతన్య రూపాన్ని గుర్తు చేసుకోవడమే జీవుడి యొక్క లక్షణం. అంటే స్వధర్మము, ఆత్మ యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో నిత్య చైతన్యానంద స్థితి, అంటే పరమానందానికి అవసరం ఉండదు కనుక ఆద్యంతములు లేని యొక్క మహాలింగంగా రూపుదిద్దుకుంటుందనటంలో అంతరార్థము ఇది. కాబట్టి అర్ధరాత్రి అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుకోవడం కోసం, జీవుడు చైతన్యమును కలిగి ఉండడం కోసం, అంటే యోగి అయిన వాడు ఎల్లప్పుడూ చైతన్యవంతంగా ఉంటాడు అని ఋషులు యోగశాస్త్రంలో కూడా చెప్పబడుతూ ఉంటుంది. ఋషులు కూడా ఇదే విధానాన్ని శిష్యులకు బోధించారు. అర్ధరాత్రి నాడు లింగోద్భవకాలంలో చేసే అభిషేకం అంటే మనం మెలకువగా ఉన్నప్పుడే చేయగలం కాబట్టి ఆ రోజు ఏమి ఆహారం తీసుకోకుండా ఉండడం వల్ల యావత్ శరీరం అంతా కూడా మంచి చైతన్యవంతంగా ఉండడం. ఉపవాసము అంటే కేవలం తినకుండా ఉండడం అని కాదు, కానీ ఉపవాసము అంటే భగవంతుడి సన్నిధిలో దగ్గరగా ఉండడం, ఆత్మ యొక్క తన స్వరూప స్థితికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అనబడుతుంది. భౌతికంగా చూస్తే ఎప్పుడూ తినే ఆహారాన్ని ఒక్కరోజు విసర్జించటం వల్ల మానవ దేహం కూడా ఆరోగ్యవంతముంది, ఆరోగ్యవంతంగా ఉంటుందని చెప్పి మనకి ఇటీవల కాలంలో శాస్త్రాలపైన పరిశోధన చేసినటువంటి యొక్క సైన్స్ పరంగా, సైంటిస్టు పరంగా డాక్టర్లు కానీ వీళ్ళందరూ చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి జన్మకు శివరాత్రి అన్నట్టుగా ప్రతి జీవి తన జన్మలో ఒక మహాశివరాత్రి రోజు అయినా సరే ఉపవాసం, జాగరణ, అలాగనే అభిషేకం, అంటే సమస్త మాలిన్యాలని దురితం చేసేటువంటిది ఈ అభిషేకం. మేలుకొలుపు సమస్తమైనటువంటి యొక్క లక్షణాలని దుర్ల